హలో ఎవ్రీవన్, ఈరోజు మన భారతదేశ సంస్కృతి తెలియక చాలామంది పాశ్చాత్య సంస్కృతి అనుకుంటూ విదేశాల వెంబడి తిరుగుతూ ఉన్నారు. దీనికి కారణం వాళ్ళ మూర్ఖత్వం కాదు, వారికి మన సంస్కృతి తెలియకపోవడమే అంటున్నారు బివి పట్టాభిరామన్ గారు. సో దానిలో కొన్ని చరిత్రను వెనక్కి చూసుకుంటే కొన్ని ఎగ్జాంపుల్స్ తెలుసుకుందాం. మనం భారతీయులు ఇంతవరకు ఏ దేశంపై కూడా దండెత్తలేదు. మనపై దండెత్తిన అలెగ్జాండర్ నుండి ఆంగ్లేయుల వరకు కూడా మనం మంచిగానే ఆశ్రయం ఇచ్చాం. తర్వాత గణితంలో సున్నాను కనిపెట్టిన ఘనత మనదే. మొట్టమొదటి వైద్యుడు కూడా చరకుడు మన భారతీయుడే. మొట్టమొదటి బ్రెయిన్ సర్జరీ చేసిన సుశ్రుతుడు కూడా మన భారతీయుడే. ఎంతో మేధాశక్తితో ఆడే చదరంగం కూడా మన భారతీయుడిదే. తర్వాత ఎంతో మేధా పట్టుతో ఆడే లూడో గేమ్ వంటిది కూడా మన భారతదేశంలో పుట్టింది. చంద్రునికి భూమికి మధ్య దూరాన్ని కొలిచిన శాస్త్రవేత్త అయిన భాస్కరాచార్యుడు కూడా మన దేశీయుడు. సో ఇంతటి ఘనత సాధించిన భారతదేశానికి.